భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్ర ఇబ్బందులకు గురైన విజయవాడ నగరవాసులను ఆదుకునేందుకు రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డితో కలిసి kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పదిహేడవ డివిజన్లో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పదిహేడవ డివిజన్లో ఇబ్బందులకు గురైన వరద బాధితులకు ఆహారంతో పాటు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే తినుబండారాలను కూడా వారికి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు, సూచనలతో పదిహేడవ డివిజన్లో రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డితో కలిసి kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వరద బాధితులకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం పట్ల స్థానికుల్లో కూడా ఆనందం వ్యక్తమైంది. వరద ముప్పు నుంచి స్థానికులు బయటపడడంతో వారికి మరింత మెరుగైన సేవలు అందించేలా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృషి చేశారు. పదిహేడవ డివిజన్కు kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
గోడ పగల కొట్టించాను.
Very good.
గోడ పగల కొట్టించి నీళ్లు తీపిస్తున్నా.
వెరీ గుడ్, బ్రహ్మాండమే కాదు నాన్న. అమ్మా, నీకు తెలుసా చెప్తా. చంద్రబాబు గారు, మేము పని చేసుకుంటాం ఇంట్లో.
నీళ్లు పగల కొట్టించాను.
పిల్లలు పిలువమ్మా, పిల్లలు పిలువమ్మా, చిన్నపిల్లలు పిలువమ్మా, పిల్లలు పిల్లలు పిలువమ్మా.
పిల్లలు ఒంట్లో బాగాలేదంటున్నావు, అందరితో చేస్తున్నావు లైన్.
ఎమ్మెల్యే.
వచ్చా, వచ్చామ్మా.
ఎమ్మెల్యే గారు ఇస్తాను, ఆశీర్వదించండి.
బయట బయట sir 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 ఇటు చూడండి సార్. సార్ కృష్ణ సార్.
అమ్మా.